Hi, this is doctor Naveen Indur, Tender Hands Rehabilitation Centre, Hyderabad. ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ పెరాలసిస్. అంటే పెరాలసిస్లో కూడా రకాలుగా ఉంటాయి. ఒకసారి ఒకవైపు పడిపోవడము, లేదంటే రెండు కాళ్ళు పడిపోవడం, రెండు చేతులు పడిపోవడం, ఇలా రకరకాలుగా ఉంటాయి. కానీ మన దగ్గరకు వచ్చిన పేషెంట్ గురించి మనం మాట్లాడుకోవాలి కాబట్టి హీజ్ హెమిప్లీజిక్ కేస్. ఇది హెమిప్లీజిక్ కేసులో ఆయనకి వచ్చి ఆల్రెడీ దాదాపు 6 సంవత్సరాలు అయింది. 6 సంవత్సరాల తర్వాత కూడా మన దగ్గరకు వచ్చిన తర్వాత ఆయనలో వచ్చిన మార్పు ఏంటి, ఆ ట్రీట్మెంట్లో వచ్చిన ఇంప్రూవ్మెంట్ ఏంటి, మనం ఏమి ఇంప్లిమెంట్ చేసాం, మనకి ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చాం, ఒకసారి ఆయన మాటలు విందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు ఒకసారి మా ప్రేక్షకులకి, మా వ్యూవర్స్కి మీరు ఏంటంటే మీ పెరాలసిస్ ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది, వచ్చిన తర్వాత మా దగ్గరికి ఎలా అప్రోచ్ అయ్యారు, అవన్నీ ఒకసారి మీ మాటల్లో చెప్తే విందామని.
సార్ నమస్తే అండి. నా పేరు గణేష్ కుమార్ అండి. మాది విజయవాడ దగ్గర మచిలీపట్నం. మచిలీపట్నం నుంచి ఈ ఫేస్బుక్లో చూసి ఇక్కడ చాలా బాగుంది ట్రీట్మెంట్ అని ఇక్కడికి వచ్చానండి. నేను వచ్చి 1 వీక్ అయింది. అసలు ముందు డాక్టర్ గారు చెప్పింది 15 days కావాలన్నారు. బట్ నాకు 1 వీక్లోనే ఇంప్రూవ్మెంట్ కనిపించిందండి. చాలా బాగుంది. ఎక్సర్సైజులు అయ్యి నర్సింగ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను శుభ్రంగా నడవగలుగుతున్నాను, నా పని నేను చేసుకోగలుగుతున్నాను. ఇంతకుముందు ప్రతి పనికి నేను పక్కన వాళ్ళ మీద డిపెండ్ అయ్యేవాడిని. ఆ డిపెండెన్స్ పక్కన మనిషి మీద ఆధారపడకుండా నాకు నేనుగా 90% చేసుకోగలుగుతున్నాను.
మనం చేసే ట్రీట్మెంట్లో సార్ మీరు వచ్చిన రోజు నేను చెప్పింది ఏంటంటే మార్నింగ్ ఒక సెషన్, ఈవినింగ్ ఒక సెషన్, ఒక 15 days time ఇవ్వండి. బేసిక్గా ఆ టైం ఇస్తే దాంట్లో మీ ఇంప్రూవ్మెంట్ని బట్టి నచ్చితే ఉండండి, లేదంటే వెళ్ళండి అని కూడా చెప్పాను, మీకు గుర్తుందో లేదో.
అవును సార్.
అయితే ఈ వారం రోజుల్లో సార్ మేము మీకు డైలీ 2 times చేస్తూ ఉన్నాం కదా, మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఎంత టైం పడుతుంది ట్రీట్మెంట్కి ఓవరాల్గా?
మార్నింగ్ టైంలోనేమో 1 hour చేస్తున్నారు సార్. ఈవినింగ్ ఏమో 1.5 hour జరుగుతున్నది ట్రీట్మెంట్.
జరుగుతుంది కదా. ఈ జరిగే ప్రాసెస్లో సార్ ఇది వరకు ఎక్కడైనా మీరు ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా ఈ 6 సంవత్సరాలు ఎక్కడ కూడా ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉంటారు కదా, తీసుకొని ఉంటారు కదా.
నేను 6 సంవత్సరాలు నేను కేరళ కూడా వెళ్ళాను సార్. నేను మచిలీపట్నంలో కూడా చాలా మంది దగ్గర చేయించుకున్నాను. బట్ ఎంత కేరింగ్ అనేది ఎవరో చేయలేదు నాకు. ఇంప్లిమెంట్ అనేది అసలు ఏం జరగలేదండి. 6 సంవత్సరాల నుంచి అసలు చాలా బాధపడ్డాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నా సార్.
ఇప్పుడు మచిలీపట్నం నుంచి వచ్చారు కదా సార్, మీకు రూమ్ అకామిడేషన్ ఇచ్చాము.
అవును సార్. చాలా బాగుంది.
అకామిడేషన్ అదే
అకామిడేషన్ బాగుంది, రూమ్ నీట్నెస్ బాగుంది, క్లీనింగ్ బాగుంది సార్.
అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగుంది.
ట్రీట్మెంట్ వైజ్ ఇంకా మీరు ఇంకా చెప్పదలుచుకున్నది అంటే మీకు మీ ఎక్స్పీరియన్స్లో అంటే ప్రీవియస్ ట్రీట్మెంట్స్కి మన దగ్గర ఉన్న ట్రీట్మెంట్ తేడా ఏంటి?
ముందు పేషెంట్ మీద కేర్ బాగుంది సార్ మీది.
Okay. Treatment
punctuality maintenance బాగుంది. టైం టు టైము ప్రతిదీ చేస్తున్నారు.
ఓకే.
చాలా బాగుంది. పేషెంట్ మీద కేర్.
అంటే మీలాంటి వాళ్ళు సఫర్ అయ్యే వాళ్ళు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ఉన్నారు సార్. పెరాలసిస్కి సంబంధించింది వాళ్ళకు ఎక్కడికి వెళ్ళాలి, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అవగాహన లేకుండా వాళ్ళు అక్కడే ఉండి వాళ్ళ వాళ్ళు నలిగిపోతూ ఉన్నారు. సో మీరు ఇంకెవరైనా మీకు తెలిసిన వాళ్ళలో కూడా మీ ఇంప్రూవ్మెంట్ వచ్చింది కాబట్టి వాళ్ళకి కంపల్సరీ రిఫర్ చేయండి.
100% పంపిస్తాను సార్.
చేస్తే ఏంటంటే వాళ్ళకి మీరు కొంచెం ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మేము కూడా వాళ్ళకి ఎంతో సర్వీస్ చేసిన వాళ్ళం అవుతాం.
ఓకే సార్, నేను పంపిస్తానండి.
ఓకేనా సార్? తప్పకుండా పంపించండి సార్. Thank
మాకు ఎవరికన్నా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం 100% మీ దగ్గరికి పంపిస్తాను. నాకు 2 వీక్స్ అని చెప్పారండి, నాకు 1 వీక్లోనే రిజల్ట్ కనిపించింది బాగా.
okay sir, thank you sir, thank you so much.